Magic book. ఈరోజు మాకు తంత్రాలు తెలివి మీద ఒక మంచి కథ చెప్తావా? ఒకరోజు అడవిలో ఒక నక్క అలసటగా తిరుగుతూ ఆహారం కోసం వెతుకుతోంది. అలా నడుస్తూ దారిని గమనించక నేరుగా ఒక పాత బావిలో పడిపోయింది. బావి నేలపైనే ఉన్నట్టుండటంతో నక్క ఏమాత్రం గ్రహించలేదు. ఎన్నిసార్లు ఎగిరినా, గోడలు పట్టుకున్నా అది బయటకు రాలేకపోయింది. అలా నక్క బావిలోనే కూర్చుంది. తరువాత ఒక చిన్న మేకగడ్డి తింటానికి వచ్చింది. మేక మేమే అని చేసే శబ్దం విని నక్కకి దుష్టబుద్ధి వచ్చింది. అరే, దీనిని మోసం చేస్తే బయట పడిపోతానుగా అని. అందుకే నక్క నటన మొదలుపెట్టింది. అరే మేకా, ఇక్కడికిరా, ఇక్కడ నీళ్లు చాలా రుచిగా ఉన్నాయి. నేను కావాలనే బావిలోకి వచ్చాను. అమాయక మేక నమ్మేసింది. బావిలోకి దిగింది. మేక కాలునేల తాకగానే నక్క మేక వెన్నపై ఎక్కి ఒక్కసారిగా ఎగిరి బయటికి వచ్చేసింది. నక్క, దయచేసి నన్ను బయటికి తీసుకెళ్ళు అని మేక అంది. కాని నక్క మాత్రం వెళ్ళిపోయింది. పాపం మేక రోజు మొత్తం ఏడుస్తూనే ఉంది. కొన్ని గంటల తరువాత ఒక ఏనుగు అక్కడికి వచ్చి మేక రోదన విని తన తొండంతో మెల్లిగా మేకను పైకి తీసి రక్షించింది. కొన్ని రోజుల తర్వాత మేక అటవీ దారిలో నక్కను మళ్లీ చూసింది. నక్క ఏమీ జరగనట్లు, హాయ్ మేకా, నీళ్లు బాగున్నాయా అని నవ్వింది. మేక కూడా నటిస్తూ, అవును నక్కా, చాలా బాగున్నాయి అంది. కాని లోపల మేక మాత్రం నక్క చేసిన పని మరీ మరీ గుర్తు చేసుకుంది. సరైన సమయం కోసం ఎదురుచూసింది. అప్పుడే నక్క మళ్లీ మోసం చేయాలని ప్లాన్ వేసింది. జరిగిన దానికి క్షమించు మేకా, ఈరోజు రాత్రి నా గుహకురా, నీకోసం స్పెషల్ వంటలు పెట్టాను అంది. మేక అనుమానం ఉన్నా నిశ్శబ్దంగా వెళ్ళింది. నక్క గుహకి తీసుకెళ్ళింది. కాని ఎముకలు, నేలమీద వింత వాసనలు. నక్క కళ్లలో దురాశ మేక గమనించింది. తక్షణమే మేక తెలివిగా ప్లాన్ మార్చుకుంది. మేక నెమ్మదిగా అంది, నక్క దగ్గరలో పెద్ద గుహలో వేటగాడు వందల కొద్దీ పక్షులు కుందేళ్లు పెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడే వెళితే పండుగే. నక్క ఆనందంతో, నిజమా? వెంటనే చూపించు. మేక అమాయకంగా తల ఊపి నక్కను ఒక పెద్ద చీకటి గుహ దగ్గరకు తీసుకెళ్ళింది. గుహ పూర్తిగా చీకటిగా ఉంది. ఏమీ కనిపించలేదు. నక్క నవ్వింది. పక్షులు, నేను వచ్చేసా. కాని ఒక గంభీరమైన ఊపిరి శబ్దం, తర్వాత ఒక గట్టిగా గర్జన. నక్క శరీరం గడ్డకట్టిపోయింది. అది అది పక్షి శబ్దం కాదు. చీకట్లో రెండు బంగారు కళ్ళు నెమ్మదిగా తెరుచుకున్నాయి. అవి పులి కళ్ళు.
పులి అయ్యో అని అరుస్తూ నక్క పరుగుపెట్టింది. తూలుతూ పరిగెత్తుకుంటూ గుహ నుండి బయటికి దూకింది. బయట మేక మరియు ఏనుగు నక్క కోసం ఎదురుచూస్తున్నారు. నక్క భయం చూసి ఇద్దరూ నవ్వారు. ఆ రోజు తర్వాత నక్క మేక దగ్గరకు రావడం లేదు. మేకని మోసం చేయాలనే ఆలోచన కూడా లేదు. పిల్లలు, నక్క దుర్మార్గ తెలివి వాడింది. కాని మేక మంచి తెలివి వాడింది. తెలివిగా ఉండటం మంచిదే, కాని ఇతరులను మోసం చేయకండి. ఎందుకంటే మోసం చివరికి మనమీదకే వస్తుంది. ఈరోజు మేక తెలివి మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తర్వాతి కథలో కలుద్దాం. బై బై పిల్లలు.